మనిషి బ్రతికితే రాజులా బ్రతకాలి, రారాజులా బ్రతకాలి. అందుకు మార్గం స్వర్గసీమ సుఖేతనంలో భూమి కొనుగోలు చేయడమే. వెంచర్ ముగింపు పథకంలో భాగంగా మార్కెట్ ధరతో పోలిస్తే ముప్పై మూడు శాతం ఆదా.
మీరు ట్రై చేసిన తర్వాత కాదు కదా! డైరెక్ట్‌గా ఆయన దగ్గర నుంచే ఫోన్ ఫో ఫోనొచ్చింది కదా!
వచ్చింది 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 ప్రశాంతంగా లేదు.
అంటే గుర్తుపెట్టుకున్నట్టే కదా! హ్మ్.
రేవంత్ అన్న సీఎం అవ్వడానికి ఒక టూ మంత్స్ బ్యాక్ కూడా నేను ఒకసారి నేను అన్న ఇంటికి వెళ్ళినప్పుడు అన్నారు, నువ్వు ఏ పాట అయినా ఏ కాన్సెప్ట్ అయినా చెప్తే ఇంత బాగా ప్రజలకి కనెక్ట్ చేస్తావు, నువ్వు ఇంత కమర్షియల్ అంశాలు నీలో ఉంటాయి, జనరంజకంగా ఉంటాయి కదా, నీకు ఎందుకు పెద్ద పెద్ద సినిమాల్లో ఆఫర్స్ రావట్లేవు, నేను ఎవరికన్నా చెప్పాలా, ఈ పలాని కంపెనీ నాకు తెలుసు, ఆల్రెడీ ఇప్పుడు టాలీవుడ్లో టాప్ రేంజ్ సినిమాలు తీసే అన్ని కంపెనీస్ నాకు తెలుసు, నేనేమన్నా చెప్పాలా అన్నారు ఆయన.
హ్మ్. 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 <chuckles> హ్మ్. హ్మ్. ఓహ్! నైస్.
కానీ నాకు తెలుసుగా సినిమా ఇండస్ట్రీలో వాళ్ళు ఒక పొలిటికల్ లీడర్ చెప్తే ఎలా తీసుకుంటారనేది.
అదే. అదే.
అప్పటికి సీఎం అవ్వలేదు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ప్లస్ నేను నా రూట్లో నేను వెళ్తున్నాను, ఒక్కో సినిమాతో ఒక్కో సినిమాతో వెళ్తున్నాను కాబట్టి వాళ్ళు నేను అన్న చెప్పాల్సిన అవసరం లేకుండా నేను వెళ్ళి కలిసినా నాకు ఆ రిసీవింగ్ ఉంటుంది.
ఎక్కుతున్నారు. ఒక్కొక్క మెట్టు ఎక్కుతున్నారు మీరు కూడా. హ్మ్.
సో ఎందుకు నాకు అన్నను తగ్గించడం ఎందుకు నా కోసం, ఆయన పాపం ఒకవేళ వాళ్ళు సరిగ్గా రిసీవ్ చేసుకోకపోతే పాపం అన్న ఫీల్ అవుతాడని నేను ఇప్పుడు అన్న మీరు సీఎం అవ్వండి తర్వాత చూసుకుందాం, నాది నా తిప్పలేదు నేను పడతానని చెప్పాను అప్పుడు.
<chuckles>
అంటే ఆయనకి చరణ్కి ఏదో చేయాలని ఉంది, ఇప్పుడు ఆయన చేతిలో అన్నీ ఉన్నాయి కాబట్టి ఇంక ఈజీ
హ్మ్. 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 ఈజీ. అయినా మీరు మీ ప్రయాణం కూడా సాఫీగానే సాగుతుంది కాబట్టి యాహ్!
సాగుతుంది. నా నాకు ఇండస్ట్రీ ఉంది, నా సినిమాలు ఉన్నాయి, నా దర్శకులు ఉన్నారు, ప్రొడ్యూసర్స్ ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మనకు నేను ఒకవేళ రేవంత్ అన్న దగ్గరికి వెళ్ళినా నేను ఏం అడుగుతాను, ఈ కళాకారులకి ఈ కళా వైభవాన్ని కాపాడుకోవడానికి మనం ఏం చేద్దామన్నా, నేనేం చేయాలి నువ్వేం చేయాలి, ఇది ఇంత ఇదే మాట్లాడుతుంది తప్ప నాకు ఆ పదవి కావాలి ఈ పదవి కావాలి, నాకు నాకు మ్యూజిక్ డైరెక్టర్ అనే పదవి గొప్పది.
హ్మ్. ఇంతకు మించి <chuckles> సో, మరి కాంప్లిమెంట్స్ ఏమన్నా వచ్చినాయా? ఏదన్నా మూడు రంగుల జెండాకి?
మూడు రంగుల జెండా
ఎందుకంటే అప్పుడు మీరు ఎప్పుడో కొట్టిన పాట ఇప్పుడు ఫేమస్ అయింది.
అవును,
అంటే అప్పుడు ఫే- అప్పుడు ఉపయోగపడింది కానీ దానికన్నా ఎక్కువ ఇప్పుడు వైరల్ అయింది.
ఇప్పుడు వైరల్ అయింది అది.
సో మరి దానికి కాంప్లిమెంట్స్ ఏమన్నా వచ్చినాయి కాంగ్రెస్ అంటే అదర్ దాన్ దీని దగ్గర నుంచి అన్న కాంప్లిమెంట్స్ కాంగ్రెస్ పార్టీ దగ్గర నుంచి కానీ, లీడర్స్ దగ్గర నుంచి కానీ, క్యాడర్ దగ్గర నుంచి కానీ?
పార్టీ నుంచి అంటే వాళ్ళు నేను ఎవరిని ఎక్కువ కలవను కదా తారక్ గారు, బయట నా నెంబర్ కూడా నా ఫోన్ నెంబర్ కూడా ఎక్కువ ఎవరి దగ్గర ఉండదు.
అవును. అహా, కలవకపోయినా బట్ ఉండదు.
పబ్లిక్ ఎక్కువ నర్సన్నకే ఆయనే మాట్లాడతాడు, ఆయన ఇదంతా మూడు రంగుల జెండా అంటే నర్సన్నే అనుకుంటారు జనం. సో నేను నర్సన్న కూడా ఎన్నడూ ఆయన వేరు నేను వేరు మేము ఎప్పుడు అనుకోలేదు.
<chuckles> హ్మ్.
కాకపోతే ఈ ఎప్పుడు లేనిది నా ఇన్స్టాగ్రామ్లో కానీ నా ఫేస్బుక్లో కానీ నా ఫోన్లో ఎక్కడ N R Is, Andhra leaders, Y C P, T D P భేదం లేకుండా.
ఆ!
అంతకుముందు ఏంటంటే పొలిటికల్ సాంగ్ నేను కొట్టినా నేను మీ సినిమాల్లో ఉన్నా కాబట్టి పేరే గీరి ఉండకపోయేది, నర్సన్న ఖాతాలో వెళ్ళేది
ప్లస్ ఇంకోటి ఏంటంటే వంద సాంగుల్లో ఒక సాంగ్ లాగా ఇది అవుతుంది, అది
వెళ్ళిపోయేది. ఇప్పుడు నర్సన్నని దాటి కూడా చరణ్ అర్జున్ చరణ్ అర్జున్తో మాట్లాడాలని అని అందరు నాకు ఫోన్లు చేయడం అది జరుగుతూ ఉంది.
అనేది వస్తుంది. హ్మ్. ఓకే.
విజయ్ చౌదరి అని నేను అక్కడ నా ఫ్రెండ్ ఉంటారు ఒకతను.
ఓకే.
సో తను కళ్యాణ్ చక్రవర్తి అని సినిమా రైటర్ ఆయన, ఆయన రాస్తున్నారు ఆయన రాస్తున్నారు నేను మ్యూజిక్ చేస్తున్నా, ఆయనకు పాట చేస్తున్నా.
అవునవును. మన పంతమై రాస్తారు కదా ఆయన. హ్మ్. ఓకే.
అంటే ఇప్పుడు ఎవరైనా లీడర్ తన తన లక్ష్యాన్ని తన ఆలోచనని ప్రజలకి పాట రూపంలో గట్టిగా చెప్పాలంటే చరణ్ అర్జునే అనేది మూడు రంగుల జెండా ఇచ్చింది మనకి, ఇచ్చింది ఇచ్చింది అవును
ఇచ్చింది ఆ ఊ- ఆ భరోసా ఇచ్చింది, ఆ నమ్మకం ఇచ్చింది అందరికి. మరి ఇప్పుడు త్వరలో ఏపీ రాజకీయాలు కూడా స్టార్ట్ అవ్వబోతున్నాయి కదా, మరి మరి అప్రోచ్ అయ్యారా?
అవునా అవును.
మీ పాట ఎవరి ప్రచార జెండాని మోయబోతుంది మీ పాట?
నేను అట్లేం లేదు సార్, నాకు పార్టీలు రంగులు ఉండవు.
ఆ, ఉండవు. బట్ కాకపోతే ఎవరిని అప్రోచ్ అయ్యారా ఎవరికన్నా ఆల్రెడీ?
పర్సనల్గా చంద్రబాబు నాయుడు గారు ఇష్టం, సో ఆయన ఆల్రెడీ కబురు పంపారు పాట చేయమని.
హ్మ్.
బట్ వేరే వాళ్ళు పంపినా ఎవరు అడిగినా నేను పాట చేస్తాను. పాటగాడిగా ఇంకొక మనిషిని తిట్టను నేను.
పాట చేయడం. హ్మ్.
ఇప్పుడు మూడు రంగుల జెండా పాటలో రేవంత్ అన్న కాంగ్రెస్ అంతే.
హ్మ్. హ్మ్.
ఇంకొక ఇతరులని ఇప్పుడు వాళ్ళ కోణంలో చూసుకుంటే వాళ్ళది పోరాటమే. నేను ఇందాక చెప్పానుగా, నా పాట పోరాడేవాడికి ఆయుధంలా ఉండాలి.
అవును. హ్మ్. హ్మ్.
సో అది ఈ కోణంలో చూస్తే ఇతని పోరాటమే, ఆ కోణంలో చూస్తే అతని పోరాటమే. ఆ పోరాటానికి ఆయుధంగా ఎవరికైనా చేస్తా, కానీ ఇంకొకరి మీద దుమ్మెత్తిపోసేది, ఇంకొకరిని తిట్టే ఇలాంటి పాటలు చేయను, అది చేయను.
హ్మ్. హ్మ్. ఆ పనెప్పుడు చేయను. హ్మ్.
పర్సనల్గా నాకు రేవంత్ అన్న అంటే ఇష్టం, పర్సనల్గా చంద్రబాబు నాయుడు గారు అంటే ఇష్టం.
హ్మ్.
కానీ
అంటే చంద్రబాబు గారి దగ్గర నుంచేనా రేవంత్ గారికి కనెక్షన్ మీది?
చంద్రబాబు నాయుడు గారు ఇష్టం కాబట్టి రేవంత్ అన్న టీడీపీలో ఉన్నప్పుడు నాకు ఇష్టం అయిపోయాడు ఆయన.
హ్మ్. హ్మ్.
సో ఆటోమేటిక్గా పార్టీ పరం కాదు, మళ్ళీ మీరు అలాగ రంగులు పోయొద్దు నాకు.
అహా! నేను నేనేమి రంగు రంగులద్దే ప్రయత్నం చేయను.
<laughs> నాకు చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఇష్టం అంటే, నాకు చిన్నతనంలో నాకు అవార్డు ఇచ్చారు ఆయన.
<chuckles> ఆ! హ్మ్.
నాకు ఆ అవార్డు అనేది నాకు భరోసా. ఈరోజు మూడు రంగుల జెండా నాకు ఎంత ఒక బలం ఇచ్చిందో, చిన్నగా ఉన్నప్పుడు పాటలే నా కెరియర్గా మలుచుకోవాలనే ఒక ఆలోచనకు ఒక బ ఇందులో నేను నెగ్గగలను అనే ఒక ధైర్యాన్ని ఆ రోజు ఆయన ఇచ్చిన అవార్డు ఉపయోగపడ్డది.
హ్మ్. హ్మ్.
అందువల్ల నాకు బాబు గారు ఇష్టం. తర్వాత నా స్టూడియో పెట్టుకునేటప్పుడు నాకు ఆయన హెల్ప్ చేశారు అప్పుడు టూ థౌజండ్ నైన్లో, అది ఇష్టం.
హ్మ్. ఓహ్! ఆర్థిక సాయం అందించారా? ఓకే. హ్మ్.
సో అట్లాగా ప్రతి కోణంలో నాకు ఆయన పర్సనల్గా అటాచ్ అయ్యారు.
హ్మ్.
అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే, నేను ఇండస్ట్రీకి వస్తున్న కొత్తలో నాకు ఎక్కడ షెల్టర్ లేనప్పుడు కేబీఆర్ పార్క్లో అక్కడక్కడ పడుకుంటూ తిరుగుతూ ఆకలి అయ్యే టైంకి ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్కి వెళ్ళేవాడిని.
హ్మ్. హ్మ్. ఓకే. భోజనం పెట్టడానికి.
అక్కడ అక్కడ క్యాంటీన్ ఉంటుంది.
అవును.
సో అక్కడ అప్పుడప్పుడు బాబు గారు వస్తూ ఉండేవాళ్ళు, అప్పటికే ఆయన సీఎంగా ఉన్నారు, వస్తూ ఉండేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
సో దూరం నుంచి చూస్తూ అక్కడ అన్నం తినేసి ఎలా ఉండే, అక్కడ ఎవరు పెట్టినా ఎవరు వెళ్ళినా అన్నం పెట్టేవాళ్ళు అక్కడ.
అవునవును.
సో ఎందుకో తెలియకుండా ఆయనకు కూడా తెలియకుండానే ఆయన నా జీవితంలో ఒక భాగం అయిపోయారు.
ఓకే.
అందువల్ల ఇష్టం. అక్కడ ఆయన శిష్యుడు కాబట్టి ఈయన ఇష్టం, రేవంత్ అన్న.
ఓకే.
ఆ తర్వాత రేవంత్ అన్న నాకు ఎక్కువ పర్సనల్గా అంటే సొంత ఇంట్లో సోదరులాగా అయిపోయామన్నట్టు.
రేవంత్ రెడ్డి. హ్మ్. యెస్. అయితే